చలికాలం వచ్చేసింది. ఈ సీజన్ నీ జీవితంలో ఈ రెండు పనుల్లో ఏదో ఒకటి చేస్తుంది. ఒకటి నిన్ను పూర్తిగా కూల్చేస్తుంది, లేదా నిన్ను పూర్తిగా నిర్మిస్తుంది. చాలా మంది విద్యార్థులకు చలికాలం అంటే ఆరామం, వెచ్చని దుప్పట్లు, ఆలస్యంగా లేవడం, కళ్ళకు మంటలు వచ్చేంత వరకు స్క్రోలింగ్ చేయటం మరియు రేపు మొదలెడదాంలే అనే వాగ్దానాలు. కానీ చాలా కొద్ది మంది మాత్రమే ఈ 90 రోజులను ఉపయోగించి తమ జీవితాన్ని పూర్తిగా మార్చుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు నీకున్న అతిపెద్ద శత్రువు నీ స్నేహితుడు కాదు, నీ పరీక్షలు కాదు, నీ అతిపెద్ద శత్రువు నీ కంఫర్ట్ జోన్, నీ మనస్సు.
నీ బలహీనత కూడా కాదు.
ఆ వెచ్చని బెడ్, ఆ అంతులోని ఇన్స్టాగ్రామ్ స్క్రోల్స్, రిలాక్స్, ఇంకా చాలా టైం ఉంది అని చెప్పి ఆ ఒక్క స్వరం. చలికాలం నిన్ను బయట పెడుతుంది. ఎవరు క్రమశిక్షణకు పుట్టారో, ఎవరు షాకులకు పుట్టారో చూపిస్తుంది. అందుకే ఈ చలికాలాన్ని కేవలం గడిపేయకు, దాన్ని ఉపయోగించుకో, దాన్ని సొంతం చేసుకో, దాన్ని జయించు. ఇది నీ వింటర్ ఆర్క్కు సంబంధించిన 5 నియమాలు. మొదటి నియమం, కనిపించకుండా పో, తిరిగి ఒక్కసారి మెరిసిపో. నీ దృష్టిని దోచుకుంటున్న ప్రతి డిస్ట్రాక్షన్ను తొలగించు. నీ సమయాన్ని మింగేస్తున్న యాప్లను డిలీట్ చేయి. రాబోయే 90 రోజులు నీ ఫోన్ని డోపమిన్ మిషన్గా కాకుండా ఒక పనిముట్టుగా మార్చుకో. నిశ్శబ్దంగా ఉండు, ఎందుకంటే ప్రపంచం గమనించేది ఎప్పుడూ కష్టపడుతున్నానని చెప్పే వాళ్ళని కాదు, తిరిగి వచ్చి ఫలితం చూపించే వాళ్ళని. అందుకే గెలిచి చూపించు, గెలిచి మాట్లాడు. రెండవ నియమం, ఉదయపు యాక్టివేషన్. నీ ఉదయమే క్రమశిక్షణను నిర్ణయిస్తుంది. ఏ చర్చలు లేకుండా లేవు. లేచిన వెంటనే చల్లటి నీళ్లు ముఖంపై చల్లుకో. 10 నిమిషాలు శరీరాన్ని కదిలించు. నడువు, స్ట్రెస్ చేయి, శ్వాసపై దృష్టి పెట్టు. ఆరామం నిన్ను నియంత్రించే అవకాశం రాకముందే నీ రోజును మొదలుపెట్టు. మూడవ నియమం, సైనికుడిలా చదువు. బెడ్ మీద కూర్చుని చదవకు, అది ఆలస్యం గెలిచే చోటు. నీ డెస్క్ను కమాండ్ సెంటర్లా భావించు. నీవు భయపడే కఠినమైన సబ్జెక్టుతోనే మొదలుపెట్టు. టైమర్లు వాడు, డెడ్లైన్లు పెట్టు, ఫోకస్ సెషన్లు చేయి.
డీప్
నీవు చదువుతున్నప్పుడు నీవు వార్ మోడ్లో ఉంటావు. సాకులు లేవు, శబ్దం లేదు.
4
నాలుగవది, సాయంత్రం ఫిట్నెస్. శరీరాన్ని రీసెట్ చేయడం నీ మనసుకు శక్తినిస్తుంది. ప్రతిరోజు ట్రైన్ చేయి. జిమ్, రన్నింగ్, పుషప్స్ ఏదైనా సరే. చెమటతో స్ట్రెస్ని, కోపాన్ని, ఆలస్యాన్ని బయటకు తోసేయి. బలమైన కండరాలు బలమైన క్రమశిక్షణను నిర్మిస్తాయి. క్రమశిక్షణ గల శరీరం ఆపలేని మనస్తత్వాన్ని సృష్టిస్తుంది. ఐదవ నియమం, యంత్రంలా మారిపోకు. కష్టపడ్డాక చిన్న బహుమతి ఇచ్చుకో. ఒక చిన్న యానిమే ఎపిసోడ్ లేదా కొద్దిసేపు గేమ్ నిన్ను రిఫ్రెష్ చేసేంత మాత్రమే. ఆ తర్వాత నిద్రపోయే ముందు రేపటి ప్లాన్ రాయి. రోజును ఒక స్పష్టతతో ముగించు.
అప్
అప్పుడే రేపు అనేది శక్తితో మొదలవుతుంది. చాలా మంది విద్యార్థులు ఈ చలికాలాన్ని వృధా చేస్తారు, కానీ నువ్వు అలా కాదు.
నువ్వు
చివరి వరకు చూసావు, అదే నిన్ను ప్రత్యేకంగా చేస్తుంది. నువ్వు ఆకలితో ఉన్నావు, నీ పాత వెర్షన్కి నువ్వు విసిగిపోయావు, నీ లోతుల్ని నువ్వు తెలుసుకో. ఈ చలికాలమే నీ అవకాశం. చలికాలం ఆరంభంలో ఉండే వాళ్ళకు బహుమతులు ఇవ్వదు, కట్టుబాటు ఉన్న వాళ్ళకే గెలుపు ఇస్తుంది. ఇదే నీ క్షణం, రేపు కాదు, తరువాత కాదు, ఇప్పుడే. నువ్వు నీ వింటర్ ఆర్క్లోకి అడుగు పెడుతున్నావా? అవునంటే అది నిరూపించు. కింద కామెంట్ చేయి, నేను నా వింటర్ ఆర్క్ను ప్రారంభిస్తున్నాను. నువ్వు బలమైన క్రమశిక్షణ గల ఆపలేని వ్యక్తిగా మారాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి. ఎందుకంటే ఇక్కడ ప్రతి వీడియో నిన్ను ముందుకు నెట్టుతుంది, నిన్ను పదును పెడుతుంది, నీ అగ్ని ఆర్పకుండా చేస్తుంది, నీ అగ్ని ఆర్పకుండా ఉంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.